భవిష్యత్ గ్యారంటీ అని చెప్తూ సూపర్ సిక్స్ పథకాలను అనౌన్స్ చేసి సంవత్సరం గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ ఎవరికి న్యాయం చేయకోకుండా అబద్ధాల మీద ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి సంవత్సరం గడిచిపోయిందయ్యా, ఈ సంవత్సరాన్ని నువ్వు సెలబ్రేట్ చేసుకుంటున్నావు, ఇది వెన్నుపోటు దినం, విద్రోహ దినం, ప్రజలకు చేసిన మోసం దినం ఇదని అనౌన్స్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు నువ్వు చేసిన మోసాన్ని నిరసిస్తూ ఈరోజు కదిరి నడిబొడ్డున కదం తొక్కుతూ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మీ నాయకుడు మాకు మోసం చేశాడు, ఆయన కనువిప్పు జరిగేటట్టు ఈ రోజు మేము నిరసన కార్యక్రమం తెలియజేశాం. మీరు తెలియజేయండి మీ ప్రభుత్వానికి, మీ బాబు షూరిటీ లేదు, ఇక్కడ గ్యారంటీ లేదు, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి మోసం జరిగిన కార్యక్రమం జరిగింది ఇక్కడ అని తెలియజేసేటందుకోసమే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కదిరి నియోజకవర్గం రాష్ట్రం మొత్తం మీద నలుమూలల నుండి అన్ని నియోజకవర్గాల నుండి జరుపుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గంలో కూడా భారీగా జనాలతో, జన సందోహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ఓటర్లతో అందరితో ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేసే కార్యక్రమం. బాబు గారు, మీరు ఇచ్చిన ఆరు సూత్రాలు మీకు గుర్తుంటాయి, మీకు ఇచ్చిన ఆరు హామీలు మీకు గుర్తుంటాయి, ఏమి మర్చిపోయింటారు మీరు. కాకపోతే మీరు మర్చిపోయినట్టు నటిస్తారు, డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మీరు ఇచ్చిన హామీలు మర్చిపోయేటందుకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు మోపుతూ, అక్రమ కేసులు బనాయిస్తూ, దౌర్జన్యాలు చేస్తూ ప్రజలని, కార్యకర్తల్ని, సోషల్ మీడియా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళ నోర్లు నొక్కాలని చూస్తున్నావు. ఎక్కడా భయపడేవాడు ఆంధ్రప్రదేశ్లో ఎవడు లేడు. ఇక్కడ మాకు బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ధైర్యమైన నాయకుడు. ఆ నాయకుని నమ్మకంతో ప్రజలు నలుమూలలు ఉంటే ఈ రోజున మాకు పార్టీ ముఖ్యం, వ్యక్తులు కాదు. ఈరోజు చూశారు కదా కదిరిలో ఎలాదిగా జనాలు ఇక్కడికి వచ్చి నిరసన చేసే కార్యక్రమం. ఒక వ్యక్తిగా, ఒక సైకుని సైనికునిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ముందుకొచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు సక్సెస్ చేసే దానికోసం బాబు గారు మీరు ఇచ్చిన గ్యారెంటీలు గుర్తుపెట్టుకోండి. మాకు సిలిండర్లు అర్థం కూడా రాలేదు, ఉచిత బస్సు అందుకు రాలేదు, రైతులకి ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతులకి ఇవ్వాల్సిన రైతు భరోసా కార్యక్రమం కానీ ఇంతవరకు అందలేదు. మా విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేకపోతే విద్యా దీవెన కానీ ఇంతవరకు అందలేదు. పదహారేళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసులో ఉన్న ప్రతి మహిళకి నెలకు పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు నీకు నీకు అని చెప్పినావు, అవి కూడా మాకు అందలేదు కూడా. వాలంటీర్లకు ఐదు వేలు జీతం సరిపోదు, పదివేలు జీతం ఇస్తే సరిపోదని సరిపోతుంది అని చెప్పావు. ఈ రోజు వాలంటీర్లు ఎక్కడుండారో కూడా తెలియదు. సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది నువ్వు, వాస్తవం కాదా చెప్పు. ఉద్యోగం ఇవ్వలేకపోతే ప్రతి ఉద్యోగస్తునికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పింది వాస్తవం కాదా చెప్పు. నువ్వు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు దేవుడు ఎరుగు, ఫస్ట్ సంవత్సరంలోనే నాలుగు లక్షల ఉద్యోగాలు ఊడబెరికావు నువ్వు ఈ బుద్ధుడికి.
వాలంటీర్లకు నిట్ట నిలువున మోసం చేశావు. ప్రతి ఒక్కడికి మోసం చేస్తూ సంవత్సరం కాలం గడిపిన నీకు నిన్ను వెన్నుపోటు దాడు అనక ఏమని అనాల బాబు మేము? అంతకు మించి అనేదానికి వేరే పదం లేదు. మా కర్మేమో నువ్వు వచ్చినప్పుడు కరువు కాటకాలు ఆటోమేటిక్గా వస్తాయి. నీ కరువుతో ఆల్రెడీ రైతులు అల్ల తల్లాడిపోతున్నారు. వాళ్ళ వ్యవసాయ పెట్టుబడి కోసం నువ్వు ఇచ్చే ఇరవై వేల కోసం వెయిట్ చేస్తున్నారు. నువ్వు వచ్చి ఈ రోజుకి సంవత్సరం పొడవవుతోంది. ఈ బుద్ధి రైతులకు రెండు వేల రూపాయలు కూడా ఒక కంతు కూడా నువ్వు వాళ్ళ అకౌంట్లలో వేసిన పాపాన పోలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తున్నప్పుడు టెన్షన్ గా క్యాలెండర్ ప్రకారం ఏ నెలకు ఆ నెల ఆయన బటన్ నొక్కితే ఇచ్చిన ప్రతి హామీ వాళ్ళ అకౌంట్లలో ఏ ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వకుండా దుర్వినియోగం కాకుండా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడేది. ఈ రోజున ఈ రోజున ఈ రోజున నీ పాపిష్టి కరువు పుణ్యం, నువ్వు అడుగు పెడితే కరువు రావడం గ్యారంటీ. రైతులకు ఎక్కడే కానీ వ్యవసాయ కూలీలకు కానీ ఎక్కడా పని దొరక్క ఈరోజు అన్నమో రామచంద్ర అని చెప్పి ఈ నుండి బెంగళూరుకు వలసలు పోయి మా రైతులు అక్కడ వాచ్మెన్లుగా సెక్యూరిటీ గార్డ్స్ గా పనిచేసుకుంటూ బతుకుతున్నాం. పెద్ద రైతులమయ్యా, గౌరవంగా బతుకుతున్న రైతులమయ్యా, నీ పుణ్యమా అని చెప్పి ఈ పొద్దున అందరం వలసలు పోయే కార్యక్రమం జరుగుతోంది. ఇకనైనా మేలుకో, సంవత్సరం పొద్దు అవుతోంది. ఇప్పటికి నాలుగు ధర్నాలు చేశాం, ప్రతి ఈవెంట్ మీద ధర్నాలు చేశాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర దిగ్విజయంగా నడుపుతోంది. ఎప్పటికప్పుడు నువ్వు చేస్తున్న తప్పుల్ని ఎండగడుతూ, బాబు నువ్వు ఇది తప్పు చేస్తున్నావు, ఈ తప్పు నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి గుర్తు చేస్తూ ఎప్పటికెప్పుడు చురకలు అంటిస్తా ఉన్నా కూడా నీకు దున్నపోతు మీద వాన పడినట్టు ఎక్కడనే కానీ మా మాట వినపడదు. మీ త్రిమూర్తులు మీ త్రిమూర్తులు మీ లోకేష్ గారు కానీ మీ పవన్ గాని పవన్ గారు కానీ మీరు కానీ మేల్కొనండి, ప్రజలకు ఇచ్చిన మాటలను నిలబెట్టుకోండి. మీరు సంపద ఏదో సృష్టిస్తాం, ప్రజలకు ఇస్తామని చెప్పారు. ఏం సంపద సృష్టించారో నాకు తెలియదు. మొన్న మొన్న అన్న రమేష్ అన్న చెప్తున్నాడు, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి అయినావు, మళ్ళా ఐదేళ్ల అవకాశం వచ్చింది. ఇన్నేళ్లు ముఖ్యమంత్రి అయి రాష్ట్ర బడ్జెట్ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి నువ్వు. ఇన్ని హామీలు ఇస్తూ ఇవన్నీ నేను సంపద సృష్టించి మీకు ఇస్తా అని చెప్పి ఈ రోజున ఏం పుడిచింది? ఈ గల్లాపెట్టెలో ఎక్కడా బడ్జెట్లో లెక్కలేదని చెప్తున్నావు. ఇంత అనుభవం ఏం వేసింది మరి? పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నవా ఉన్న మీరు మీకు బడ్జెట్ మీకు బడ్జెట్ లో డబ్బులు ఉన్నాయా లేదా మీకు తెలియదా? హామీలు ఇచ్చారో తెలుదా? గతంలో నీకంటే జూనియర్ చిన్నవాడు.